Andhrapradesh రాష్ట్ర రాజకీయాలు ఖచ్చితంగా ఒక విషయాన్ని అయితే తెలియజేస్తున్నాయి. అధికార పక్షం tdp, బీజేపీ, జనసేన, మరీ ముఖ్యంగా నాయకులు, పిన్ పాయింటెడ్గా చెప్పాలంటే అగ్రనేతలు ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, వీళ్ళు ముగ్గురులో ఒక చెప్పలేనంత భయం స్టార్ట్ అయింది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ బాహాటంగా తమ భయాన్ని ప్రదర్శిస్తూ ఉంటే, లోకేష్ ఇన్ని రోజులు భయం లేకుండా ఉన్నట్టుగా చూపించటము లేదా భయపడకుండా ఉండటమో జరిగింది. కానీ ఫస్ట్ టైం గత పది రోజులుగా నారా లోకేష్లో ఒక ప్రస్ఫుటమైన ఒక భయం అనేది కనపడతా వస్తూ ఉంది. బేసికలీ రాష్ట్ర రాజకీయాలను నిశితంగా విశ్లేషిస్తే ఈ భయం అనే ఎలిమెంట్ ఎప్పుడు ఉండుండాలి? అధికారంలోకి వచ్చిన వెంటనే నూట అరవై నాలుగు స్థానాలు ఇచ్చిన ప్రజల్ని ఉద్దేశించి ప్రజలకు మనం లయబుల్గా ఉన్నాము, నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారిని నిర్దాక్షిణ్యంగా పదకొండు సీట్లకు పడగొట్టిన జనము నూట అరవై నాలుగు ఇచ్చిన మనల్ని పదికో ఐదుకో పడగొట్టడానికి ఏమాత్రం ఆలోచించరు. ఎందుకంటే మన గతంలో కూడా ఇరవై మూడు తెచ్చుకున్న ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా రాజకీయాలు చేయాల్సిన బాధ్యత ఉంది అన్న విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు మైండ్లో పెట్టుకుని రాజకీయాలు చేసి ఉండాలి. అన్ఫార్చునేట్లీ విపరీతమైన అధికార బలం వల్ల ysrcp పార్టీలో ఎలాగైతే నాయకులు తెగబడి రాజకీయం చేయడానికి ప్రయత్నం చేశారో దానికి వంద రెట్లు అధికంగా చంద్రబాబు నాయుడు గారి టీంలో ఉన్న నాయకులైతేనేమి, జనసేన, బీజేపీ, ఒక రకంగా చెప్పాలంటే బీజేపీ కాస్త తక్కువ, జనసేన, tdp చెలరేగిపోవటం అనేది మనం కల్లారా చూస్తూ వచ్చాం. నాయకులు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించటం, వాళ్ళని కంట్రోల్ చేయడానికి అగ్రనేతలకు కూడా చేత కాకపోవటం, లేదా అగ్రనేతలు కంట్రోల్ చేస్తున్నట్టు బిల్డప్ ఇస్తూ ఆ నాయకుల్ని గాలికి వదిలేయటం, ఈ రెండిట్లో ఏదో ఒకటైతే ఖచ్చితంగా జరిగింది. సరే, రెండు సంవత్సరాల దగ్గర కావస్తా వస్తుంది. మన రాష్ట్ర బడ్జెట్ దాదాపు మూడు మూడున్నర లక్ష కోట్లకు వెళ్ళిపోయింది. కేవలం ఫిస్కల్ డెఫిసిటే డెబ్బై వేల కోట్లు దాటిపోయింది. అంటే మనకు వస్తున్నది, మన దగ్గర నుంచి పోతున్నది మైనస్ చేస్తే పర్ సంవత్సరం ఈ రోజుకు మన ఫిజికల్ డెఫిసిట్ చెక్ చేస్తే డెబ్బై వేల కోట్ల పై మాటే ఉంది. ఇది అలార్మింగ్ రేట్. సో ఇటువంటి విషయాల నుంచి మన దృష్టి మరల్చాలి. మరల్చాలంటే ఏం చేయాలి? ఏదో ఒక పొలిటికల్ ఇష్యూని ప్రజల మధ్య పెట్టాలి. దానికోసం చంద్రబాబు నాయుడు గారు ఎంచుకుంది ఏంటంటే laddu, తిరుమల laddu, మతము, వెంకటేశ్వర స్వామి. ఆయన యాక్చువల్లీ మనందరము మధ్యలో చంద్రబాబు నాయుడు గారు ఏదో అనిమల్ ఫ్యాట్ అన్న విషయం మాట్లాడారని అనుకున్నాం, కానీ చంద్రబాబు నాయుడు గారు చాలా కాన్షియస్గా ఈ టాపిక్ని రాజకీయాల్లో, అంటే లాస్ట్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడే ఈ పర్టికులర్ పాయింట్ మీదనే ఎజెండా రెడీ చేసుకొని ఆయన తన రాజకీయాలను చేస్తూ వచ్చారు. ఎందుకంటే మీరు గమనించారో లేదో, ఆయన ముఖ్యమంత్రి అయిన ఫస్ట్ స్పీచ్లో ఆయన చెప్పింది ఏంటంటే, నాకు వెంకటేశ్వర స్వామి మీద భక్తి, వెంకటేశ్వర స్వామి అంటే చాలా ప్రేమ, వెంకటేశ్వర స్వామి మాత్రమే నాకు రాజకీయంగా ఈ భిక్ష పెట్టాడు అని చెప్తూ ప్రమాణ స్వీకారాన్ని చేశాడు. అంటే చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి రాజకీయ నాయకులు నోట్లో నుంచి ఒక మాట వచ్చిందంటే ఇల్లాజికల్గా కానీ, అవసరం లేకుండా కానీ, ర్యాండమ్గా కానీ వచ్చే పరిస్థితే లేదు. సో ఆ రోజే నేను అనుకున్నాను వెంకటేశ్వర స్వామిని ఏదో రీతిలో చంద్రబాబు నాయుడు గారు వాడబోతున్నారు అని అనుకున్నాను. అనుకున్నట్టే laddu ఇష్యూని తీసుకొచ్చి మన ముంగిట్లో పారేశారు. ఆ laddu ఇష్యూ కూడా అనిమల్ ఫ్యాట్, జంతు కొవ్వు, లార్డర్ ఇటువంటి మాటలు మాట్లాడుతున్నప్పుడు కూడా తెలుగు సమాజం, భారతీయ సమాజం, హిందూ సమాజం చెవులు మూసుకొని భయపడిపోయారు. కానీ అప్పుడు ఎందుకు ఎంటర్టైన్ చేశారు అంటే, నిజంగా ఇటువంటిది చేశారా, ఇటువంటి ప్రభుత్వాలు ఉంటాయా, ఇటువంటి మనుషులు ఉంటారా? ఎప్పుడు ఈ కలికాలం ఉద్భవించినప్పటి నుంచి ఈ రోజు వరకు దేవదేవుడి ప్రసాదాలకు సంబంధించి ఎక్కడైనా కల్తీ జరిగిందనో, ప- ప- పదార్థాలు కుళ్ళిపోతున్నాయనో వినటం జరిగింది. కానీ ఏకంగా అనిమల్ ఫ్యాట్స్, జంతువుల నుంచి తీసిన వ్యర్థాల ద్వారా తయారు చేయబడిన laddu అనే ఒక అలిగేషన్ ఇప్పటిదాకా ఎవ్వరూ వేయలేదు. అది వేయడానికి చంద్రబాబు నాయుడు గారి గట్స్కి మెచ్చుకోవాలి. ఎందుకంటే ఎవడో ఒక అనాథరైజ్డో, ఒక అథరైజ్డో, without proper reference, without proper authentication ఇచ్చిన రిపోర్ట్ని ముందర పెట్టుకొని రాజకీయంగా కేవలం జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియన్ మతానికి చెందినవారు అన్నొక్క పాయింట్ను ఉద్దేశించి, ఓకే సమాజంలో క్రిస్టియన్స్ పట్ల, ముస్లిమ్స్ పట్ల ఉన్న వ్యతిరేకతను ఇలా రాజకీయంగా వాడుకోవాలనుకున్న ఒక ఉద్దేశంతో చేసిన ఈ తప్పు ఏ స్థాయికి వెళ్ళింది అంటే, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు ముగ్గురు కూర్చొని డిప్రెషన్లోకి వెళ్ళి భయపడి ఏం చేయాలో అర్థం కాక రకరకాల పొలిటికల్ స్టంట్స్ వేసే పరిస్థితి. మీరు గమనించండి, ఏ రోజన్నా చంద్రబాబు నాయుడు గారు three party meeting on camera, మూడు పార్టీల నాయకులతో పది మందితో కూర్చొని చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైనా ఒక ప్రెస్ మీట్ పెట్టారా? That and నిన్న అసెంబ్లీలో మాట్లాడుతా కూడా హెరిటేజ్కి లడ్డుకు ఏంటండి సంబంధం అంటూ ఒక ఒక షాకింగ్ మైండ్ సెట్తో ఒక షాకింగ్ ఎక్స్ప్రెషన్ పెట్టుకొని ఆయన హెరిటేజ్కి లడ్డూకి ఎటువంటి ఎస్టాబ్లిష్మెంట్ లేదు అని ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి. టూ డేస్ బ్యాక్ సెంట్రల్ గవర్నమెంట్లో అమిత్ షా గారిని కలవటానికి, అలాగే అగ్రికల్చరల్ మినిస్టర్ గారిని కలిసి బయటకు వస్తున్న తరుణంలో ఒక ప్రెస్ మీడియా వాడు, సార్ laddu గురించి కామెంట్ చేయండి అంటే, no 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 I'm not going to talk about laddu. ఎందుకు? నిజంగా laddu గురించి మీరు మాట్లాడాలి, laddu అనేది హిందూ ధర్మానికి సంబంధించిన విషయం అయినప్పుడు laddu అనే దాని విషయంలో మీరు నిజాయితీగా ఉన్నారు, laddu అనే విషయం పట్ల మీరు చాలా కమిట్మెంట్తో హిందూ ధర్మ రక్షణ కోసం మాట్లాడుతున్నారు అనుకున్నప్పుడు ఖచ్చితంగా సెంట్రల్ లెవెల్లో దాన్ని ఎక్స్పోజ్ చేసి జగన్మోహన్ రెడ్డిని ప్రజల ముందర, ఈ దేశ ప్రజల ముందర నిలబెట్టాలి కదా, నిలబెట్టాల్సిన బాధ్యత మీ పట్ల ఉంది కదా. ఎందుకు సెంట్రల్ గవర్నమెంట్లో మాట్లాడాల్సిన పరిస్థితి ఏర్పడినప్పుడు మీరు ఎందుకు మాట్లాడలేదు? నేషనల్ మీడియా కవరేజ్ చేస్తున్నప్పుడు మీరు మాట్లాడితే ఆ ఇష్యూకి నిజంగా ఆ ఇష్యూ క్రెడిబిలిటీ ఉంటే మరింత స్ట్రాంగ్గా జనంలోకి వెళ్ళాలి కదా. నెక్స్ట్ స్టెప్, లడ్డూలో ఎప్పుడైతే సిబిఐ ఛార్జ్ షీట్లో అనిమల్ ఫ్యాట్స్ లేదని తెలిసిందో దాంట్లో కల్తీ జరిగింది, అసలు అది నెయ్యే కాదు, నెయ్యి పేరుతో ఉన్న ఒక పదార్థం అంటూ నెరేటివ్ బిల్డ్ చేయడానికి కొన్ని మీడియాలు చాలా గట్టిగా శ్రమించాయి, ఈ రోజుకు శ్రమిస్తున్నాయి. ఈ రోజు పొద్దున కూడా నేను ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో laddu నెయ్యే కాని నెయ్యితో తయారు చేయబడిన laddu, ఆ బాత్రూములు కడిగే రసాయనాలు అంటూ ఈరోజు నా స్నేహితుడు తిరుమల నుంచి laddu తీసుకొస్తే నేను దాన్ని తినలేకపోయాను. ఎందుకంటే laddu చేతిలో పట్టుకున్నప్పుడు మీకు ఆబ్వియస్లీ బాత్రూమ్ కడిగే కెమికల్స్, అనిమల్ లాడ్డు ఇటువంటి మాటలు విన్నప్పుడు ఎందుకు వచ్చిన బాధలే, ఎందుకు వచ్చింది, ఎవరు చెప్పారు ఈ ప్ర అని పక్కన పెట్టాల్సి వచ్చింది. అంటే మొత్తం ఈ భారతదేశ చరిత్రలో బ్రిటిష్ వాడు కూడా చెయ్యనటువంటి మహాపాపాన్ని, బ్రిటిష్ వాడు కూడా క్రిస్టియానిటీని చాలా సీరియస్గా నమ్మే బ్రిటిష్ వాడు కూడా ఈ దుర్మార్గానికి, ఈ అఘాయిత్యానికి తెగపడలేదు. చంద్రబాబు నాయుడు గారు laddu గురించి మీరు బిల్డ్ చేసిన నెరేటివ్ ఈరోజు నన్ను బాధ పెట్టినట్టు ఎన్ని లక్షల కోట్ల మందిని బాధ పెడతా ఉంది. ఇంకా ఎవరన్నా ధైర్యంగా laddu తినేటప్పుడు మనస్ఫూర్తిగా laddu తినగలరా? తింటున్నప్పుడు వాడు, నాకు తెలిసిన రాజకీయ నాయకులు కూడా they were traumatized to talk about this issue. పిల్లా పాపలు ఉన్నారు, మేము ఇటువంటి మాటలు మాట్లాడంటే భయం అవుతుంది అని సగం మంది మాట్లాడడం మానేశారు. చంద్రబాబు నాయుడు గారు క్రియేట్ చేసిన ఈ laddu అనే ఒక అంశంలో ఏదైతే నెగిటివిటీ జనరేట్ అయిందో, ఈ నెగిటివిటీని తానొక్కటే మొయ్యటం రైట్ కాదనుకున్నారో ఏమో నాకు తెలియదు, కానీ నిన్న ఆల్ పార్టీ సభ్యులతో ఎమ్మెల్యేలు, ఎంపీలు లేదా ఆ నాయకులు అందరినీ కూర్చోబెట్టి నారా లోకేష్ గారు ఒక విందు ఏర్పాటు చేశారు. ఇది క్వైట్ అన్యాచురల్ థింగ్. ఎందుకంటే ఈ పర్టికులర్ ఈ విందు ద్వారానే నేను కంక్లూజన్కి వచ్చాను. నారా లోకేష్ గారు ఫస్ట్ టైం భయపడ్డారు, అఫీషియల్గా భయపడ్డారు. అంటే అన్అఫీషియల్గా భయపడి ఉండొచ్చు, screen behind behind the screen చాలాసార్లు భయపడతారు వీళ్ళు, కానీ స్క్రీన్ ముందర చాలా ధైర్యవంతుల్లా బిహేవ్ చేస్తారు. కానీ ఫస్ట్ టైం నారా లోకేష్ అఫీషియల్గా భయపడిన విషయం ఏది అంటే ఈ విందు ఏర్పాటు చేయటమే. తాము మూటగట్టుకున్న నెగిటివిటీ కేవలం మేము మాత్రమే పూసుకుంటే సరిపోదు, బీజేపీ అండ్ జనసేన పార్టీ నేతలకు కూడా పుయ్యాలి. పుయ్యాలంటే ఏం చెయ్యాలి? ఈ నెరేటివ్ ఏదైతే మనం బిల్డ్ చేసామో laddu చుట్టూ, ఈ కల్తీ చుట్టూ, ఈ బాత్రూమ్ రసాయనాల చుట్టూ, దీనిని జనంలోకి తీసుకెళ్లాలంటే tdp నాయకులు ఒక్కరే మాట్లాడితే సరిపోదు. చాలా ఖచ్చితంగా ఈ మూడు పార్టీలు మాట్లాడాలని నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు డిసైడ్ అయ్యారు. ఈ డెసిషన్ని ఖచ్చితంగా సమర్థించిన వ్యక్తి పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి ఒకే ఒక ఎజెండా, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి యొక్క రాజకీయ ఎదుగుదలను పవన్ కళ్యాణ్ జీర్ణించుకోలేని పరిస్థితి. తనకన్నా వయసులో చిన్నవాడు, రాయలసీమ లాంటి ప్రాంతం నుంచి వచ్చినవాడు, ఎలా రాజకీయాల్లో ఎందుకు ఎందుకు తల ఎందుకు ఆ రా జగన్మోహన్ రెడ్డి మాత్రమే ఎదగాలి, నేను ఏ నాకేం తక్కువ అనొక్క ఈగోయిస్టిక్ యాటిట్యూడ్తో దాడి చేయాలనుకుంటున్న పవన్ తను ఏర్పరిచిన పార్టీకి, దశాబ్ద కాలం తర్వాత అధికారంలో తెచ్చుకున్న పార్టీకి ఏం జరుగుతుందో తెలుసుకోలేని పరిస్థితి. ఏదైతే నెగిటివిటీ tdp మూట కట్టుకుందో చాలా క్లియర్గా జనసేనకు అండ్ బీజేపీ నాయకులకు పూసే ప్రయత్నం. ఈ విషయంలో బీజేపీ చాలా అలర్ట్గా ఉంది. ఈ విందుకు కేవలం విందు అన్న పేరుతో హాజరైన బీజేపీ నాయకులకు కూడా బయటికి వచ్చినా ఒక విషయం అర్థమై ఉంటుంది, మమ్మల్ని కూడా స్కేప్ గోట్స్ చేస్తున్నారు ఈ డ్రామాలో. ఒక బడ్జెట్లో సాటిస్ఫాక్షన్ లేదు, ఫిస్కల్ డెఫిసిట్లో సాటిస్ఫాక్షన్ లేదు, రాజకీయంగా ఎదుర్కోవటానికి వాడిన ఒక అస్త్రంలో భగవంతుణ్ణి తీసుకొచ్చి, మతాన్ని తీసుకొచ్చి ప్రపంచాన్ని వైసీపీకి చెడ్డ చేయాలనుకున్నారు. కానీ ప్రపంచానికి తెలుగు వాళ్ళని చెడ్డ చేసి ఏం సాధించారు? మీరు ఈ మీరు పడుతున్న ఈ భయం అనేది ఏదైతే ఉందో, అధికారంలోకి రాగానే ప్రజల్ని చూసి భయపడి మీరు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేరుస్తా డెవలప్మెంటల్ యాక్టివిటీస్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఫోకస్ చేసి ప్రజలకు రావాల్సిన బెనిఫిట్స్ మీరు మీ కార్యకర్తల్ని కంట్రోల్ చేసి డెవలప్మెంట్ మీద సంక్షేమం మీద ఫోకస్ చేస్తుంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ లెవెల్లో ఉండేది. ఆన్ డైలీ బేసిస్ అమరావతిలో జరుగుతున్న ఈ డెవలప్మెంట్స్ని, ప్రజలకు ఇస్తున్న సంక్షేమాన్ని మాకు మీ కార్యకర్తల ద్వారానే మాకు చూపించుంటే సరిపోయి ఉండేది. ఇవాళ ఫైనల్గా చేతులు పైకెత్తి ఓడిపోయామని ఒప్పుకోలేక, కొత్త దారులు దొరక్క మీలో మీరే మదన పడతా రాజకీయంగా ఆయుధాలని కోల్పోయి ఒక జనంలో వైఎస్ఆర్సీపీ పార్టీ మీద విపరీతమైన సింపతి క్రియేట్ అయ్యేలా చేసుకుంది కేవలం మీ యొక్క రాజకీయ తప్పిదాలు, మీ యొక్క రాజకీయ తప్పుడు ఎత్తుగడలే. ఈ రోజు ఈ రోజుకి ఈ రోజు ఎలక్షన్ జరిగితే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలంతా మూకుమ్మడిగా యుద్ధం చేసైనా పార్టీని గెలిపించుకోవాలన్న ఒక తపన ఏర్పడడానికి కారణం మీ పార్టీ కార్యకర్తలే, మీ నాయకులు, మీరు తీసుకున్న తప్పటి అడుగులే. నేను నారా లోకేష్ గారిని ఒక విషయం చాలా సీరియస్గా అడగాలనుకుంటున్నాను. ఈ వీడియోని
మరి అంబటి రాంబాబు అసెంబ్లీలో భువనేశ్వరి గారి గురించి మాట్లాడుతున్నప్పుడు, వల్లభనేని వచ్చి మాట్లాడినప్పుడు, మరి భువనేశ్వరి గారు ఆడవాళ్ళు కాదు? మరి చెప్పు, అభియోగం చెప్పు. మరి చంద్రబాబు చెప్పండి. మరి పవన్ కళ్యాణ్.
మీరు చేస్తున్న రాజకీయ తప్పుల్ని పక్కన పెడితే కనీసం లెజిస్లేటివ్ కౌన్సిల్లో బొత్స సత్యనారాయణ లాంటి సీనియర్ నాయకులు, I he is not a Y S R C P leader, he is also a senior political leader in Andhra Pradesh. మీ ప్రోద్బలంతో ఈ కిరాక్ ఆర్పి అనే వ్యక్తి బొత్స సత్యనారాయణ లాంటి సీనియర్ నాయకులను మిమిక్ చేసి ఆయనకున్న మాటలోని స్పష్టత లేమితనాన్ని ఎక్కిరించటం, దీన్ని మీరు ఆమోదించారు అని నేను చెప్తాను. దానికి ప్రూఫ్గా మీతో వాడు దిగిన ఫోటోలు, మీ నాన్నగారు కూడా మిమ్మల్ని హక్ చేసుకున్నారో లేదో కానీ వాడిని హక్ చేసుకొని ఆ ఫోటోలు వాడు ఆన్లైన్లో పోస్ట్ చేసుకొని ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో రోజు వచ్చి ఇలా సీనియర్ పొలిటీషియన్ని అవమానించటం, ఇది మీరు ఎలా సమర్థిస్తున్నారు? ఇటువంటి కార్యక్రమాలు చేస్తే మిమ్మల్ని ప్రజలు ఆదరిస్తారనుకుంటున్నారా? ఇటువంటి కార్యక్రమాలు మిమ్మల్ని గౌరవిస్తారనుకుంటున్నారా? సీనియర్ నాయకులకు రెస్పెక్ట్ ఇవ్వాల్సిన బాధ్యత ఒక జూనియర్ నేతగా మీ మీద ఉంటుంది. అసెంబ్లీలోనో లెజిస్లేటివ్ కౌన్సిల్లోనో ఇటువంటి నాయకులు మీకు తారసపడినప్పుడు రెండు చేతులెత్తి నమస్కరించాల్సిన మీరు మీ కార్యకర్తలతో ఇటువంటి పర్సనల్ లెవెల్లో దాడి చేయించడం రాంగ్ కాదా? చంద్రబాబు నాయుడు గారు మీ చేతిలో మీరు కొడుకు అన్న విషయం దృష్టిలో పెట్టుకొని మీ చేతిలో పార్టీ పెడితే వ్యక్తిత్వ హననానికి పాల్పడడం తప్పు కాదా? కేవలం ఏ ఎవరు ఏం మాట్లాడినా భువనేశ్వరి గారి మ్యాటర్ తీసుకొస్తున్నారు, ఆ మాటను అడ్డం పెట్టుకొని కనిపించిన నాయకుల్ని అమ్మ నా బూతులు తిడుతున్నారు. అంబటి రాంబాబు గారి ఫోటోని గాడిదలకు కట్టి మీ కార్యకర్త ఒక వ్యక్తి బండ బూతులు మేము వినటానికి కూడా ఇబ్బంది పడుతున్నాం. ఇవన్నీ సోషల్ మీడియాలో మీరు కూడా చూస్తున్నారు. చూసి కూడా ఎంటర్టైన్ చేసి ఏం సాధిస్తారు? ఇవాళ మీరు భయపడకుండా ఉంటాను అని ఎంత ప్రొజెక్ట్ చేసినా మీ కళ్ళల్లో చూపించిన భయం, మీ అడుగుల్లో పడుతున్న భయం అనేది ప్రపంచానికి తెలిసింది అంటే కేవలం మీ రాజకీయపు తప్పటడుగులే.